హాయ్ అండి. టుమారో ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏంటో ప్రోమో చూద్దాము. ప్రేమ ధీరజ్ కోసము నాట్యం నేర్పుతుంది పిల్లలకనే విషయం చెప్పిన తర్వాత ఇంటిలో అందరూ తనతో మాట్లాడకపోవడంతో తను ధీరజ్ కోసం సారీ అనే అక్షరం రాసి తన ప్రేమను వ్యక్తపరచాలని చూస్తుంది. కానీ ధీరజ్కి ఆ విషయం తెలియక నీ వల్ల మా నాన్న చాలా ఇబ్బంది పడ్డాడని తను నిందించి చాలా నిందించడానికి చూస్తాడు, నిందించాలని చూస్తాడు. అయినా సరే ప్రేమ వదలకుండా తనని బాగా సారీ సారీ అని చెప్తుంది. అయినా సరే ధీరజ్ వినడు. ఇదే అదునుగా చూసిన వల్లి కూడా ఏం చేస్తుంది? వల్లి వీళ్ళిద్దరిని ఎడగొడుతుందా? ప్రేమను బయటికి గెంటేస్తుందా? అసలు ధీరజే ప్రేమను గెంటేస్తాడా ఏంటి అనేది మనం చూద్దాం. కానీ ఎంత చెప్పినా కూడా రామరాజుకి చాలా అవమానం జరిగింది కాబట్టి అసలు ఏం జరుగుతుందో మనం కమింగ్ ఎపిసోడ్లో చూద్దామండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.